Hi friends, welcome to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకోబోయే ముందు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నానమ్మ, నాకింకో డౌట్. ఇన్ని రోజులు ఈ విషయంలో మీరంతా కళావతికి కదా సపోర్ట్ చేశారు, సడన్గా నువ్వేంటి ప్లేట్ తిప్పేసి నాకు సపోర్ట్ చేస్తున్నావు అని రాజు అడుగుతూ ఉంటే, నిన్న రాత్రే నీ గురించి నాకు బాగా అర్థమైందిరా, మా మనవడు ఏది చేసినా బాగా ఆలోచించే చేస్తాడు అని ఇన్ని రోజులు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానని నాకు అర్థమైందిరా, అందుకే నిన్ను సపోర్ట్ చేస్తున్నాను, ఎలా అయినా సరే నా మనవరాల్ని ఒప్పించే ప్రయత్నం చెయ్యి అని ఇంద్రదేవి అంటూ ఉంటే, ఒక్కణ్ణుంటే తగ్గేదే లేదు, ఇప్పుడు నువ్వు తోడు దొరికావు, అసలు తగ్గేదే లేదు, చూడు సాయంత్రానికి వెళ్లదాన్ని ఇలా ఇలా తీసుకొచ్చేస్తాను అని రాజు అంటూ ఉంటే, ఆల్ the best రా మనవడా, పద వెళ్దాం అంటూ ఇంద్రదేవి రాజును లోపలికి తీసుకెళ్తుంది. ఇంకోవైపు రుద్రాణి రాహుల్ కార్లో టపాసులు చూసి, రే రాహుల్, ఇది పనిచేస్తుంది కదా అని రుద్రాణి అడుగుతూ ఉంటే, పనిచేయడం కాదు మమ్మీ, ఏకంగా పైకే పంపించేస్తాయి, చెప్పిన పౌడర్తో స్పెషల్గా దగ్గరుండి చేయించాను. ఈ క్రాకర్స్ కాల్చినప్పుడు దాని స్మోక్ కని పొట్టలోకి వెళ్ళిందనుకో బ్రీతింగ్ ఆగిపోతుంది, కళ్ళు తెరవకుండానే కావ్య కడుపులో ఉన్న బుడ్డ కాటికిపోతుంది అని రాహుల్ అంటూ ఉంటాడు. వెరీ గుడ్ రా, మనకు కావలసింది కూడా అదే కదా, ఈరోజు ఎలా అయినా సరే ఆ కావ్యచేత ఈ క్రాకర్స్ అన్నీ కాల్పించాలి, కానీ ఎలా అని రుద్రాని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా బుల్లి స్వరాజ్ అక్కడే ఆడుకుంటూ ఉంటే రుద్రాని స్వరాజ్ దగ్గరకొచ్చి హాయ్ స్వరాజ్ అని పలికిరిస్తూ ఉంటే, హలో రుబ్రాలు ఆంటీ అని స్వరాజ్ అంటూ ఉంటాడు. ఏట ఆడుకుందాం అని రుద్రాని అడుగుతూ ఉంటే, కళ్ళేమైనా కాకులెత్తుకిపోయాయా, బాల్టా ఆడుతున్నాను కనిపించట్లేదా అని స్వరాజ్ అంటూ ఉంటాడు. కనిపిస్తుంది, అయినా పండగ రోజు కూడా ఈ బోరింగ్ ఆట ఆడ్డం ఏంట్రా, నీకు క్రాకర్స్ కాల్చాలని లేదా అని రుద్రాని అంటూ ఉంటే, ఏంటి క్రాకర్సా, క్రాకర్స్ కాల్డం నాకు బోల్డంత ఇష్టం, నాకు తప్పకుండా కాలుస్తాను, నీ దగ్గర క్రాకర్స్ ఉన్నాయా అని స్వరాజ్ అడుగుతూ ఉంటే, మరి నాకిస్తావా నిజంగానా అని అడుగుతూ ఉంటాడు. నిజంగానే, కాకపోతే ఆ క్రాకర్స్ను కాల్చాలంటే ఒక కండిషన్ ఉంది. ఇప్పుడు నేనివ్వబోయే క్రాకర్సు నైట్ మాత్రమే కాల్చాలి, అది కూడా మీ అత్తయ్య కావ్యతోనే కాల్చాలి, కాలుస్తావా అని రుద్రని అడుగుతూ ఉంటే, తప్పకుండా కాలుస్తాను, ముందు క్రాకర్స్ ఎక్కడున్నాయో చెప్పండి అని స్వరాజ్ అడుగుతూ ఉంటే, ఇంక రుద్రాని స్వరాజ్ని క్రాకర్స్ దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటుంది. అమ్మో ఎన్ని క్రాకర్సు, అన్నీ నాకేనా అని స్వరాజ్ అంటూ ఉంటే, అన్నీ నీకే తీసుకో అని రుద్రాణి చెప్పడంతో స్వరాజ్ క్రాకర్స్ చూస్తూ మళ్ళీ కార్లోనే పెట్టేస్తాడు. ఏంటి మళ్ళీ అక్కడే పెట్టేశావ్ అని రాహుల్ అడుగుతూ ఉంటాడు. నాకీ క్రాకర్స్ అవేమీ వద్దు, లాస్ట్ టైం మా అమ్మమ్మ ఇంటికొచ్చినప్పుడు నువ్వు నన్ను తిట్టావు కదా, నాకు ఈ క్రాకర్స్ ఏం అక్కర్లేదు, నేను మా మావయ్య మార్కెట్కి వెళ్ళి ఎక్కువ క్రాకర్స్ తెచ్చుకుంటాం, మీకంటే మేమే ఎక్కువ క్రాకర్స్ కాలుస్తాం, చూస్తూ ఉండు అని చెప్పి స్వరాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మమ్మీ నువ్వు అర్జెంటుగా జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి నీ జాతకం చెప్పించుకోండ్రా అని రాహుల్ అంటూ ఉంటే, ఇప్పుడు అదెందుకు రాహుల్ అని రుద్రాని అంటూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం దరిద్రానికి కేర్ ఆఫ్ అడ్రస్లో ఉన్నాం కాబట్టి ఏం ప్లాన్ చేసినా ఫస్ట్ ఫ్లాప్ అయిపోతుంది కదా, అందుకని అని రాహుల్ అంటూ ఉంటే, ఇది మన మంచికే జరిగింది రాహుల్. ఈ క్రాకర్స్ తీసుకెళ్లి ఆ స్వరాజ్ కాల్చి కావ్యకే ప్రాబ్లం అయ్యుంటే అది మన మీదకే వచ్చుంటేది. ఇప్పుడు ఆ క్రాకర్స్ రాజు తీసుకొస్తాడు కాబట్టి వాటిలో మనం తీసుకొచ్చిన క్రాకర్స్ కలిపేస్తే చాలు. ప్రాబ్లం కావ్యకి, నింద రాజుకి, దాని ఫలితం మనకి అని రుద్రాన్ని అంటూ ఉంటే, నువ్వు సూపర్ మమ్మీ అని రాహుల్ అంటూ ఉంటాడు. ఇంకోవైపు కనకం, కావ్య ఈరోజు పండగ కదా, అల్లుడిగారికి కొత్త బట్టలు తీసుకొచ్చాం, ఇదిగో తీసుకెళ్ళిచ్చేసిరా అని బట్టలిస్తూ ఉంటే, అదేదో మీరే పెడితే బావుంటుంది కదా అని కావ్య అంటూ ఉంటే, స్నానం చేసే దగ్గరికి వెళ్ళి ఎలా ఇస్తామే, అయినా ఎవరిస్తే ఏంటి, చేరాసింది అల్లుడుగారి దగ్గరికే కదా, వెళ్ళిచ్చేసిరా అని కనకమంటే, సరి అమ్మా అంటూ కావ్య వెళ్ళబోతూ ఉంటుంది. ఏంటే మనవరాలా, బట్టలు చేతిలో పట్టుకొని అలా ఆగిపోయావేంటి, వెళ్ళి నా మనవడికి ఇచ్చేసిరా అని ఇంద్రదేవి అంటూ ఉంటే, ఇప్పుడు నీ మనవడు నా మీద కోపంగా ఉన్నాడే మమ్మీ, నేనిప్పుడు డైరెక్ట్గా ఇలా ఇస్తే తీసుకోడు అని చెప్పి ఇంద్రదేవి చేతిలో బట్టలు పెట్టి ఇలా ఇండైరెక్ట్గా ఇస్తే తీసుకుంటారు. అవి మా అమ్మ నాన్న ఇచ్చినవి, ఇవి మీరు తెచ్చినవి, నేనీ బట్టలిస్తాను, మీరు మా అమ్మ నాన్న పెట్టిన బట్టలివ్వండి, నా మీద కోపంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు తెచ్చినవే తీసుకుంటారు, అప్పుడు మా నాన్న తెచ్చిన బట్టలు వేసుకుంటారు అని కావ్య అంటూ ఉంటే, అంత నమ్మకమా అని అపర్ణ అంటూ ఉంటుంది. 100% కావాలంటే మీరే చూస్తారు కానీ పదండి అంటూ కావ్య రాజు దగ్గరకొస్తుంది. నా బట్టలేవి అని రాజు వెతుకుతూ ఉంటే కాకెత్తికిపోయింది అని కావ్య అంటుంది. ఆ కాకి నువ్వేనా అని రాజు అంటూ ఉంటే, అంటే ఏంటి, మీ కంటికి నేను కాకిలా కనిపిస్తున్నానా? అంతేలేండి, మీ మాట విన్నప్పుడేమో నువ్వేనా దేవత అంటారు, ఇప్పుడు మీ మాట వినట్లేదని రాక్షసి అంటున్నారు, అందరూ స్వార్థపరులే అని కావ్య అంటూ ఉంటే, ఏం నువ్వు లేవా, నీ బిడ్డని కనాలని నువ్వు కూడా స్వార్థంతోనే కదా వచ్చావ్ అని రాజు అంటూ ఉంటే, ఏటు తిరిగి మళ్ళీ అక్కడికే వస్తారా, అయినా ఈరోజు పండగ, మీతో గొడవపడే ఉద్దేశం నాకు లేదు, ఇదిగో తీసుకోండి, మా పేరెంట్స్ కొత్త బట్టలు తీసుకొచ్చారు అని కావ్య ఇస్తూ ఉంటే, పాత అల్లుడికి కొత్త బట్టలేంటి అని రాజు అంటూ ఉంటే, అల్లుడి పాతవాడని బట్టలు కూడా పాతివేస్తే తమ్మి ఫీలవుతారు కదా అని కావ్య అంటూ ఉంటే, ఇప్పుడు నేను హ్యాపీగా ఫీలై వాటిని వేసుకుంటాననుకుంటున్నావా, వేసుకోను, అందుకే నువ్వు తెచ్చావు కాబట్టి అస్సలు వేసుకోను అని రాజు అంటూ ఉంటే, అందుకే నేను తెచ్చాన్రా మనవడా అంటూ ఇంద్రదేవి అపర్ణ అక్కడికి వస్తారు. చూసావా, అది మా నానమ్మంటే, I love you అంటూ రాజు బట్టలు తీసుకొని, ఆహా కళావతి డ్రెస్ చూసావా ఎలా ఉందో, పైగా నాకు నచ్చిన కలర్, నానమ్మ మళ్ళీ I love you అని రాజు అంటూ ఉంటే, తీసుకోండి మీ నానమ్మ తెచ్చిందే వేసుకోండి, అయినా మా బట్టలు మీరెందుకు వేసుకుంటారు, వెళ్ళండి వేసుకోండి వేసుకోండి అంటూ కావ్య అక్కడ్నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. నానమ్మ డ్రెస్ అదిరిపోయింది అని రాజు అంటూ ఉంటే, నీకు నచ్చింది కదా త్వరగా వేసుకొనొచ్చేసేయ్ అంటూ ఇంద్రదేవి అపర్ణ అక్కడ్నుంచి కావ్య దగ్గరకొచ్చేస్తారు. I love you నానమ్మ అంటా వెదవా బుట్టలో పడ్డాడు, వాడికే తెలియకుండా వాడిచేత నువ్వు తెచ్చిన బట్టలు వేసుకొని ఇలా చేశావు, తెంగరోడు మేమే తెచ్చామనగానే నమ్మేశాడు అని అపర్ణ అంటూ ఉంటే, అయినా వాడు
అంత ఖచ్చితంగా నువ్వు తెచ్చి నువ్వు వేసుకోవడని ఎలా చెప్పావమ్మా అని ఇంద్రదేవి అడుగుతూ ఉంటే, భార్యను కదా మావా, మా భర్త మనసేంటో నాకు తెలియదా అని కావ్య అంటూ ఉంటే, మొత్తానికైతే నువ్వు హ్యాపీగా కదా అని అపర్ణ అంటూ ఉంటే, లేదత్తయ్యా నేను హ్యాపీగా లేను అని కావ్య బాధపడుతూ ఉంటే, అదేంటి ఎందుకు హ్యాపీగా లేవు? పండక్కి నీ కుటుంబం అంటే ఇక్కడే ఉంది, అల్లుడుగారు మనం తీసుకొచ్చిన బట్టలే వేసుకున్నారు, పైగా నీకిచ్చిన మాట ప్రకారం అల్లుడుగారిని కూడా ఇంట్లోకి తీసుకొచ్చాం, ఇంకేటి ప్రాబ్లం అని కనకం అంటూ ఉంటే, ఆయన ఇంట్లో ఉన్నారా బయటున్నారా అది కాదమ్మా నాకు కావాల్సింది, ఆయన మనసులో ఏముందో కావాలి, ఆయన నిన్న బిడ్డని ఎందుకు వద్దనుకుంటున్నారో కారణం తెలియాలి, అది తెలిసేంతవరకు నేను సంతోషంగా ఉండలేను అని కావ్య అంటూ ఉంటే, అది తెలుసుకోవడానికి కదా మేమంతా వచ్చింది, నువ్వేం కంగారు పడకు, త్వరలోనే వాడి మనసులో ఏముందో తెలుస్తుంది అని అపర్ణ అంటూ ఉంటే, లేదత్తయ్య ఆయన నిజం చెప్తారన్న నమ్మకం నాకు కలగట్లేదు అని కావ్య అంటూ ఉంటే,
అదేంటి కావ్య అని ఇంద్రాదేవి అంటూ ఉంటే, అవునమ్మమ్మగారు, ఇందాక విన్నారు కదా, సాయంత్రం లోపు నన్ను తీసుకెళ్ళిపోతాను అని ఛాలెంజ్ చేశారు, అదే నాకు భయంగా ఉంది అని కావ్య అంటూ ఉంటే, ఒప్పించి తీసుకెళ్తాను అన్నారు కదా, ఇంకా భయమెందుకు వదినా అని ఆ బిడ్డను ఎందుకు వద్దంటున్నారు, నిజం చెప్తారు కదా అని కళ్యాణ్ అంటూ ఉంటే, లేదు కవిగారు, అలా చెప్పేవారే అయితే ఈపాటికే చెప్పి ఉండేవారు, లేదా ఇంకొద్ది రోజులు ఇలాగే దీక్ష చేసి నన్నే మార్చి ఉండేవారు. అలా కాదని ముందే తెలిసినట్టుగా అంత ఖచ్చితంగా టైంతో సహా చెప్పారంటే మళ్ళీ ఏదో చేస్తారేమో అని టెన్షన్గా ఉంది అని కావ్య అంటూ ఉంటే, ఏదైనా అంటే అని అపర్ణ అంటూ ఉంటుంది. అదే అత్తయ్య, వెడ్ని తీయించుకోవడానికి నిన్ను ఒప్పుకోవట్లేదని నాకు అబోషన్ చేయించాలని చూశారు కదా, మళ్ళీ అలాంటి ప్లానే ఏమైనా చేసుంటారేమో అని నాకు అనిపిస్తుంది అత్తయ్య అని కావ్య అంటూ ఉంటే, పిచ్చిదానా, వాడలా ఎందుకు చేస్తాడే, వాడు అలా చేస్తే వాడి చేతులు కాళ్ళు నువ్వు విరిచేయవు, ధైర్యంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది, పదండి పూజకు టైమవుతుంది, పిండి వంటలు ఏర్పాటు చేద్దాం పదండి అంటూ ఇంద్రదేవి వాళ్ళు అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ఇంకోవైపు రాజు రెడీ అవుతూ ఉంటే ఇంతలో అక్కడికి స్వరాజు వచ్చి, మావయ్య నీ డ్రెస్ చాలా బావుంది తెలుసా, నువ్వు వాచ్ పెట్టుకుంటే ఇంకా బావుంటావు తెలుసా అంటూ ఉంటే, అవునా అయితే పెట్టేద్దాం అని రాజు అంటూ ఉంటాడు. మావయ్య నీ క్రాఫ్ట్ సూపర్ ఉంది, అచ్చం సినిమా హీరోలా ఉన్నావ్ అని స్వరాజ్ అంటూ ఉంటే, ఏంట్రో పొద్దున్నే నాకు గాలిగొడుతున్నావేంటి, మ్యాటరేమైనా కావాలా అని రాజు అంటూ ఉంటే, అంటే ఈరోజు దీపావళి పండగ కదా మావయ్య, నాకు క్రాకర్స్ కావాలి అని స్వరాజ్ అంటూ ఉంటాడు. నాకర్థమైందిరా, ఇప్పుడు లేనిది పోడుతున్నావంటే దానికి కారణం క్రాకర్స్ అన్నమాట అని రాజు అంటూ ఉంటే, అవును సాయంత్రం వీధిలో అంతా క్రాకర్స్ కాలుస్తారు, మనం సైలెంట్గా ఉంటే బాగోదు కదా మావయ్య, ప్లీజ్ కొనిపెట్టవా అని స్వరాజ్ అడుగుతూ ఉంటే, ఇంకా రుద్రాణి రాహుల్ చాటుగా వింటూ ఉంటారు. క్రాకర్స్ కాల్చుకోరా, పొల్యూషన్ అవుతుంది, పైగా దానికోసం పక్షులు చనిపోతాయి, పాపం తగులుతుందిరా అని రాజంటూ ఉంటే, వీడేంటి మమ్మీ వాడు అడుగగానే తీసుకెళ్తాడు అనుకుంటే పక్షులని పొల్యూషన్ అని నీతులు చెప్తున్నాడేంటి, కొంపతీసి వాడికి క్రాకర్స్ కొనిపెట్టడా ఏంటి అంటే ఈ ప్లాన్ కూడా ఫ్లాపేనా అని రాహుల్ అంటూ ఉంటే, రేయ్ అపచకును మంచి, అస్తమానం ఫ్లాప్ ఫ్లాప్ అంటావేంటి, పైన తదాస్తు దేవతలుంటారు, ఏం చేస్తారో చూద్దాం అని రుద్రాణి అంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు నువ్వు క్రాకర్స్ కొనట్లేదా? నీకసలు నేనంటే ప్రేమే లేదు, ఊరికే అలా ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నావు, అందుకే ఇలాంటి కారణాలు చెప్తున్నావు అని స్వరాజ్ అంటూ ఉంటే, అదేంట్రా అంత మాట అనేసావు, నువ్వు నా గుండెకాయరా అని రాజ్ అంటూ ఉంటే, అందుకేనా కనీసం చిచ్చుబుడ్డు కూడా కొనివ్వట్లేదు నాకు, నాకవన్నీ తెలీదు, నీకు నిజంగా నేనంటే ఇష్టముంటే ఇప్పుడు నా క్రాకర్స్ కొనిపెట్టు, లేదంటే నసలు నీకు ప్రేమే లేదు అని ఒప్పుకో అని స్వరాజ్ అంటూ ఉంటే, సెంటిమెంట్తో కొడుతున్నావా, సరే కొనిస్తాన్లే, తప్పుతుందా, నేనే అనుకుంటే నువ్వు నా జుట్టులోంచి వచ్చావు కదరా, పద అంటూ స్వరాజ్ని రాజక్కడినుంచి తీసుకుని వెళ్తాడు. తీసుకెళ్తున్నాడ్రా రాహుల్, ఇక నువ్వు చెయ్యాల్సింది నువ్వు చెయ్యి, ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, మనం తీసుకొచ్చిన క్రాకర్స్ అన్నీ అందులో కలిపేసేయ్, కావ్య కడుపులో బిడ్డ ఎలా అయినా సరే చనిపోవాలి అని రుద్రని అంటూ ఉంటే, అదంతా నేను చూసుకుంటాను కదా మమ్మీ, నాకు వదిలేసేయ్ అని రాహుల్ అంటూ ఉంటాడు. ఇంకా తర్వాత అంతా కూడా ఆరు బయట దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అత్తా రా క్రాకర్స్ కలుద్దాం అంటూ స్వరాజ్ పిలుస్తూ ఉంటాడు. నువ్వు స్టార్ట్ చేయరా, నేను తర్వాతొస్తాను అంటూ కావ్య కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటుంది. డార్లింగ్ నువ్వు రెడీనా అని స్వరాజ్ అడుగుతూ ఉంటే, నేను ఎప్పుడో రెడీ డార్లింగ్, నేను ఎప్పుడో రెడీ డార్లింగ్, ఈ రోజు రాత్రి మన ఇంటి ముందు కాల్చే టపాయిలతో మన కాలనీ మొత్తం దద్దరిల్లిపోవాలి అని కనకమ్మ అంటూ ఉంటే, మీరు అలా చేస్తారని బాంబులు తీసుకురాలేదు అని రాజు అంటూ ఉంటాడు. ఎందుకు మామయ్యా అని స్వరాజ్ ఫీలవుతూ ఉంటే రుద్రని రాహుల్ షాక్ అవుతూ ఉంటారు. ఎయిర్ పొల్యూషనే కాకుండా సౌండ్ పొల్యూషన్ కూడా వస్తుందిరా, అవసరమా మనకి అని రాజు అంటూ ఉంటే, రేయ్ నీ రూల్స్తో పిల్లాడి ఆనందం దూరం చేయడానికి నీకు మనసెలా వస్తుందిరా అని ఇంద్రదేవి అంటూ ఉంటే, నేను వచ్చింది దూరం చేయడానికి కాదు నాన్నమ్మా, వాడి ఆనందాన్ని రెట్టింపు చేయడానికి అంటూ రాజ్ క్రాకర్స్ చూపిస్తుంటే, thank you మావయ్యా అని స్వరాజ్ సంతోషపడుతూ ఉంటాడు. మొదలు పెడదామా అని రాజ్ అంటూ ఉంటే, మొదలు పెడదాం మావయ్యా, ఆకాశంలో ఉన్న పక్షి కంటే చేతిలో ఉన్న చేమే బెటర్ కదా, మొదలు పెట్టేద్దాం అని స్వరాజ్ అంటూ ఉంటే అంతా కూడా నవ్వుకుంటూ ఉంటారు. వేళ్ళంత లేవు అప్పుడే సామెతలు చెప్తున్నావా అని రాజు అంటూ ఉంటే, సామెతలు చెప్పడానికి తెలుగు రావాలి కానీ దానికి వేళ్లు కాలు ఎందుకు మావయ్యా అని స్వరాజ్ అంటూ ఉంటే, మీ మావయ్యకి కరెక్ట్ అల్లుడు దొరికావురా అని ఇంద్రదేవి అంటూ ఉంటుంది. సరే సరే రండి కాలుద్దాం అంటూ రాజు అందర్నీ బయటికి తీసుకొస్తాడు. ఇంకా రుద్రాని రాహుల్ చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అయితే క్రాకర్స్ ఓ చోట పెట్టి అంతా కూడా బయట క్రాకర్స్ వెలిగిస్తూ ఉంటారు. రాహుల్ ఇదే కరెక్ట్ టైం పదా వెళ్ళి పెట్టేద్దాం అంటూ రుద్రాని రాహుల్ కలిసి వాళ్ళు తీసుకొచ్చిన క్రాకర్స్ రాజ్ తీసుకొచ్చిన క్రాకర్స్లో కలిపేస్తారు.
పనైపోయింది మమ్మీ అని రాహుల్ అంటే, ఇంక కావ్య రావడం మాత్రమే మిగిలిందిరా అంటూ రుద్రని చూస్తూ ఉంటుంది. అప్పు, మనం కూడా క్రాకర్స్ కాలుద్దామా అని అప్పు అంటూ ఉంటే, నువ్వు కడుపుతో ఉన్నావు కదా పొట్టి, అవసరమా అని కళ్యాణ్ అంటూ ఉంటే, కుచ్చి, దీపావళి పండుగ అంటేనే క్రాకర్స్ కాల్చడం, అది కాల్చకపోతే అసలు పండుగ చేసుకున్నట్టే ఉండదు అని అప్పు అంటూ ఉంటే, భార్య చెప్పాక తప్పుతుందా, పదా వెళ్దాం అని కళ్యాణ్ అంటే, ఇంకా అప్పు రుద్రాని రాహుల్ పెట్టిన క్రాకర్స్ తీసుకొని, రేయ్ నువ్వు చిన్నంత లేకుండానే స్టార్ట్ చేసేసేవా అని అప్పు అంటూ ఉంటే, సారీ అత్తా అని స్వరాజ్ అంటూ ఉంటాడు. ఇంకా రుద్రాని రాహుల్ అప్పు తీసుకోవడం చూసి టెన్షన్ పడుతూ, ఏంటి మమ్మీ అప్పు తీసుకుంది అని రాహుల్ అంటూ ఉంటే, అదే నాకర్థం కావట్లేదురా అని రుద్రాని అంటూ ఉంటుంది. మమ్మీ ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అయ్యేలా లేదు అని రాహుల్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు రాకెట్ స్టార్ట్ చేద్దాం అని స్వరాజ్ అంటూ ఉంటే, రేయ్ ఎంతసేపని నువ్వు కాలుస్తావు, కాసేపు వాళ్ళని కాల్చుకొని అని రాజా ఆపడంతో సరే అంటూ స్వరాజ్ పక్కకు జరుగుతాడు. ఇంకా అప్పు రుద్రని రాహుల్ పెట్టిన క్రాకర్స్ కాల్చుతూ సడన్గా కళ్ళు తిరిగి స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇంకా అంతా కూడా అప్పు అంటూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. వెంటనే డాక్టర్ని పిలిపించి చెక్ చేయిస్తూ ఉంటారు. కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయిందని ధాన్యం అడుగుతూ ఉంటే, మీరు వాడిన క్రాకర్స్లో ఎన్ని టాక్సిక్ కెమికల్స్ ఉన్నాయో మీకు తెలుసా అని డాక్టర్ చెప్పడంతో అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. రాజ్ ఇలా చేశావేంటి, క్రాకర్స్ తీసుకొచ్చింది నువ్వే కదా అని రుద్రని అంటూ ఉంటే, తీసుకొచ్చింది నేనే కాని అని రాజ్ అంటూ ఉంటే, ఇంకా ఆపండి, ఇదంతా మీరెందుకు చేస్తున్నారో చెప్పండి, నా బిడ్డను ఎందుకు చంపాలనుకుంటున్నారు అంటూ కావ్య రాజ్ షర్టు పట్టుకుని వెలదీస్తూ ఉంటుంది. అలా చెయ్యకపోతే నువ్వు చస్తావు కాబట్టి అని రాజ్ చెప్పడంతో కావ్యతో పాటు అంతా కూడా షాక్ అవుతూ చూస్తుంటారు. Please subscribe my channel. Thank you for watching.